పూర్వం చాలా కాలం క్రితం మహత్తరమైన మథురా నగరంలో కంసుడు అనే శక్తివంతుడు, క్రూరమైన రాజు పరిపాలించాడు. అతని హృదయం అహంకారం మరియు దౌర్జన్యంతో నిండిపోయి ఉండటం వల్ల అందరూ అతనికి భయపడ్డారు. కాని ఒకరోజు ఒక శాపవాక్యం అన్నింటినీ మార్చేసింది. కంసుడిని హెచ్చరిస్తూ ఆకాశం నుండి ఒక సందేశం వచ్చింది. ఓ కంస, నీ సోదరి దేవకీకి పుట్టబోయే ఎనిమిదవ సంతానం నీ అంతము తేవడానికే పుట్టబోతున్నాడు. ఈ వాక్యాలు వినగానే కంసుని హృదయంలో భయం పుట్టింది. ఆ భయంతో అతను దేవకీ మరియు ఆమె భర్త వసుదేవుడిని కారాగారంలో నిర్బంధించాడు. పుట్టే ప్రతి శిశువును వెంటనే సంహరించాలనే సంకల్పంతో అతను వారి శిశువులను ఒక్కొక్కరిని అమానుషంగా వధించాడు. కాని విధి వేరే విధంగా ఉండింది. దేవకీకి ఎనిమిదవ శిశువు పుట్టే సమయం రాగానే మొత్తం ప్రపంచం ఊపిరి బిగబట్టినట్లయింది. అది ఒక తుఫానుతో కూడిన రాత్రి. కృష్ణ మేఘాలు ఆకాశాన్ని కప్పేశాయి, మెరుపులు మెరిశాయి, యమునా నది ఉగ్రరూపంతో ప్రవహించింది. అంతలో అర్ధరాత్రి సమయం దాటగానే కారాగారం అంతా దివ్య కాంతితో నిండిపోయింది. శిశువు జన్మించాడు. భగవాన్ విష్ణువు స్వయంగా కృష్ణుడిగా అవతరించాడు. తేజోమయమైన నీలి చర్మం, తామర వంటి కళ్లతో, మధురమైన చిరునవ్వుతో భగవంతుడు మానవరూపం దాల్చాడు. ఆ పవిత్ర క్షణంలో దేవకీ మరియు వసుదేవులు భక్తి, ఆశ్చర్యంతో నిండిపోయారు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. కారాగార తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. రక్షకులు ఓదారిన నిద్రలో కూరుకుపోయారు. వసుదేవుడి చేతులలోని భారమైన గొలుసులు తమంతట తామే విరిగిపోయాయి. ఆ సమయంలో ఒక దివ్య స్వరం వసుదేవునికి సందేశం ఇచ్చింది. ఈ శిశువును గోకులానికి తీసుకెళ్ళు, నందయశోదల ఇంట్లో ఉంచు. అక్కడ అతను సురక్షితంగా ఉంటాడు. అదే సమయంలో వారి కొత్తగా పుట్టిన కుమార్తెను తిరిగి తీసుకురా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వసుదేవుడు శిశువు కృష్ణుడిని చిన్న గొప్పిడితో నిండిన బుట్టలో ఉంచి తీసుకుని ప్రాకారము దాటి కోపంతో గర్జిస్తున్న తుఫాను వైపుగా అడుగులేశారు. వసుదేవుడు యమునా నదికి చేరుకోగానే మరో అద్భుతం జరిగింది. వర్షాల వల్ల ఉగ్రరూపంలో ఉప్పొంగిన యమునా నది తన భక్తుడి ముందు కొంత కాలుష్యం విడిచి ప్రయాణానికి మార్గం ఇచ్చింది. అదే సమయంలో శేషనాగుడు, అనేక ఫణాలతో కూడిన మహాశక్తివంతమైన సర్పరాజు, నదిలో నుండి బయటకు వచ్చి తన విశాలమైన ఫణాలను గొడుగులా విప్పి కృష్ణుడిని వర్షపు ధారల నుంచి రక్షించాడు. ఒక్కొక్క మెట్టుగా వసుదేవుడు ఓ దివ్య శక్తి మార్గనిర్దేశంతో నదిని దాటుతూ ముందుకు సాగాడు. చివరకు నందుడు మరియు యశోదా నివసిస్తున్న గోకులం అనే చిన్న గ్రామానికి చేరుకున్నాడు.
ఆ సమయానికి యశోద ఒక సుందరమైన పాపను ప్రసవించింది. ఆమె యోగమాయాదేవి మానవ రూపంలో అవతరించింది. వసుదేవుడు శిశువు కృష్ణుడిని మృదువుగా యశోదా పక్కన ఉంచి ఆమెను నిద్రలేపకుండా ఆ పాపను తన చేతుల్లోకి తీసుకున్నాడు. తన అడుగుల్ని మళ్లీ మథుర వైపు మళ్లించాడు. అక్కడ అన్నీ అదే విధంగా కొనసాగుతున్నాయి. రక్షకులు ఇంకా నిద్రలోనే ఉన్నారు. కారాగార ద్వారాలు ఇంకా తెరిచి ఉన్నాయి. అంతా ఆకాశాంతమై దేవకీ చేతుల్లో ఆ పాపను ఉంచగానే ఆ అద్భుతం ముగిసిపోయింది. కారాగార తలుపులు మళ్లీ మూసుకున్నాయి. రక్షకులు ఒక్కసారిగా మేల్కొన్నారు. కంసుడు శిశువు జన్మించిన సంగతి వింటూనే వెంటనే కారాగారం వైపుకి దూసుకువచ్చాడు. ఆ పాపను పట్టుకుని గతంలో చేసినట్లుగానే ఆమెను సంహరించేందుకు సిద్ధమయ్యాడు. కాని ఆశ్చర్యకరంగా అతను దాడి చేసేందుకు ముందే ఆ పాప అతని గోళీ నుంచి జారిపోయి గాలిలో తేలిపోతూ పైకి లేచింది. ఆమె దుర్గాదేవిగా రూపాంతరం చెంది ఉగ్రహాస్యం చేస్తూ ప్రకటించింది, ఓ కంస, నిన్ను సంహరించబోయేవాడు ఇప్పటికే జన్మించాడు. నీ విధిని ఏ శక్తి ఆపలేను. ఇలా చెప్పగానే ఆమె ఆకాశంలో అంతర్ధానమైంది. కంసుడు కోపంతో, భయంతో కుంగిపోయాడు. అతనికి తెలుసు, ఎక్కడో ఒకచోట తన అంతం ఎదురుచూస్తోంది. ఆ భయంతో తన సైన్యాన్ని పంపి శిశువు కృష్ణుడిని వెతకమని ఆదేశించాడు. కాని విధి కృష్ణుడిని రక్షించేందుకు సిద్ధంగా ఉంది. ఈలోగా కృష్ణుడు గోకులంలో ఆనందంగా, నందుడు మరియు యశోదమ్మ ప్రేమతో మారుమూల సేద్యగ్రామంలో ముద్దులోలికే బాలుడిగా పెరిగాడు. కంసుని సంహరించి, ధర్మాన్ని పునఃస్థాపించి ప్రపంచాన్ని భక్తి మార్గంలో నడిపించాడు. KrishnaJananam అనేది మంచి మీద చెడుపై విజయం, ధర్మం, భక్తి, ఆనందానికి ప్రతీక. అందుకే కృష్ణుని జన్మదినాన్ని శ్రీకృష్ణ జన్మాష్టమిగా ఉత్సాహంగా, భక్తిపూర్వకంగా, ఉత్సవమయంగా జరుపుకుంటారు.